హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు బియ్యం రవ్వ అంటే వరినూకతో ఉప్మాని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా తినే సేమియా ఉప్మా, గోధుమ నూక ఉప్మా కన్నా ఈ ఉప్మా చాలా బాగుంటుంది. ఈజీ ప్రాసెస్ కాబట్టి చాలా సింపుల్గా త్వరగా ప్రిపేర్ చేయొచ్చు. ఈ వరినూక ఉప్మాని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా ఒక కప్పు బియ్యం రవ్వను తీసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకున్న రవ్వని సెపరేట్ ప్లేట్లోకి తీసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి పావు టీ స్పూన్ ఆవాలను వేసుకోవాలి. ఒక టీ స్పూన్ మినపగుళ్ళు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక ఆనియన్ని పొడవుగా స్లైసెస్గా కట్ చేసి వేసుకోవాలి. మీ కారం తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసుకోండి. నేనైతే 5 పచ్చిమిర్చిని పొడవుగా స్లైసెస్గా కట్ చేసి వేసుకుంటున్నాను. అల్లం ముక్కను చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. అల్లం ఫ్లేవరు ఈ ఉప్మాలో చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ పెసరపప్పును వేసుకోవాలి. నార్మల్గా బొంబాయి రవ్వ ఉప్మాకి, సేమియా ఉప్మాకి మనం శనగపప్పుని వాడతాం. కానీ ఈ వరినూక ఉప్మాలో పెసరపప్పునే వేస్తారు. పెసరపప్పు వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఒక టేబుల్ స్పూన్ పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వేసుకోవట్లేదు. వీటన్నింటినీ లో ఫ్లేమ్లో గరిటతో బాగా మిక్స్ చేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పును వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రుచికి తగినంత ఉప్పును వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ని వేసుకోవాలి. వాటర్ యాడ్ చేశాక మూత పెట్టి వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయ్యాక కొంచెం కొంచెంగా రవ్వను వేసుకుంటూ గరిటతో మిక్స్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల రవ్వ ఉండలు కట్టకుండా ఉంటుంది. రవ్వ వేశాక గరిటతో బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో గరిటతో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు అంటిపోతుంది. రవ్వ బాగా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసే ముందు 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని ఉప్మా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూశారు కదా ఉప్మా ఎంత పొడి పొడిగా వచ్చిందో. నెయ్యి వేసుకోవటం వల్ల ఉప్మా మరింత టేస్టీగా ఉంటుంది. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడిగా ఈ వరినూక ఉప్మాని టమాటో పచ్చడితో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలో టేస్టీగా ఇలా వరినూక ఉప్మాని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ టేస్టీ biyyam ravva upma మీకు నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.